BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. సంవత్సరం పూర్తయిన పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు మంజూరులో ప్రభుత్వం విఫలం. డిప్యూటీ సీఎం సంక్షేమ పథకాలు అమలుపై స్పందించండి. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఇళ్ల స్థలాలు మంజూరుకే రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కాకినాడ సామర్లకోటలో సోమవారం ఉదయం స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్ద సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పెద్దిరెడ్ల సత్యనారాయణ అధ్యక్షతన ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని నిరసన ధర్నా జరిగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామిరెడ్డి బోడకొండ. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్ల అర్జునరావు, మడగల్ల రమణ, నామి సత్యనారాయణ, రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన సూపర్ 6 హామీలను, అర్హులైన పేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన నిరుపేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన నిరుపేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు మంజూరు చేసే వరకు.